ట్రీట్మెంట్ అందకనే ఉమ్ము నీరు మింగిందని ఎన్ని జరుగుతున్నాయి అసలు. మీరు ఉద్యోగం చేస్తున్నప్పుడు బాధ్యతగా చేయండి సార్. మా బాధ ఇది,
టైం అయిందా కథం వెళ్ళిపోవడం, టైం అయిందా వెళ్ళిపోవడం.
మా బాధ ఇది. ప్రాణాలతో చెలగాటం ఆడడం ఏంది?
హాస్పిటల్లో మొత్తం గబ్బు వాసన వస్తుంది, ఎక్కడ పడితే అక్కడ ఉమ్ముడు, మొత్తం గలీజ్ ఉండదు హాస్పిటల్ మొత్తం. ఒక్క ఫ్యాన్ లేదు మొత్తం హాస్పిటల్ చుట్టూ.
లేకపోతే సరే, ఆమెకు ఆపత్తి ఉన్నది, సార్లకు తెలుస్తుంది.
ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఎంతమందికైనా ఎందుకు మాట్లాడాం సార్?
మధ్యలో మీకేం మాట్లాడతారమ్మా మీరు?
ఎందుకు మాట్లాడాం?
ఇప్పటిదాకా పెద్ద మనుషులతో ఏం మాట్లాడి
ఏమని మాట్లాడింది సార్? ఇప్పుడు ఆమె బోంగ ఏమన్నా అవుతుంది ఎట్లా?
ఆయన వీలు, వాళ్ళ హస్బెండ్ వీలు వీలు వాళ్ళ హస్బెండ్ వీలు.
మీరు అట్లా బెదిరియడం కాదు సార్, మీరు అట్లా బెదిరియద్దు, మీరు బెదిరియద్దు సార్, మీరు బెదిరియద్దు సార్, మీరు బెదిరియద్దు, మీరు బెదిరియద్దు, మీరు బెదిరియద్దు, మీరు బెదిరియద్దు.
ఎవరు బెదిరిస్తా నేను బెదిరించాలంటే ఇంతసేపు మేమెందుకు మాట్లాడతామమ్మా? మేమెందుకు మాట్లాడతాం ఇంతసేపు? ఇంతసేపు మేమెందుకు మాట్లాడతాం? మాకేం పని అసలు ఈడ? మాకేం పని?
వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినంత మాత్రం మీరు నిరుపేదల పక్షాన ఉండాలి, మీరు డాక్టర్ల పక్షాన ఉండద్దు.
పేషెంట్ ఎవరు? మేము మేము డాక్టర్లా అమ్మ?
మరి
మేమన్నా మేము డాక్టర్లా?
డాక్టర్ల పక్షాన ఉండద్దు సార్, డాక్టర్ల పక్షాన ఉండద్దు, నిరుపేదల పక్షాన ఉండాలి, నిరుపేదల పక్షాన ఉండాలి సార్.
బ్రదర్, ఇప్పటిదాకా నువ్వు లేవు, నీకు తెలియదు. వచ్చి నువ్వు మరీ మరీ గిరి గిరి అని ఎగేయకు, నీకు తెలియదు కానీ
ఎగరేయడం కాదు,
ఎగేసుడు ఏం లేదు సార్, అక్కడ ఉన్నది అర్థమవుతుంది ఆల్రెడీ.
నీకు మేడం తెలియదు. నేను ఏమన్నా ఉంటే వాళ్ళ హస్బెండ్ రమ్మను, డాక్టర్ మాట్లాడతారు.
మాట్లాడదాం. ఏమని
మీకేం బాధ లేదు ఇక్కడ.
బాధ ఎందుకు ఉండదు సార్? ఒక
ఇప్పటిదాకా మాట్లాడినప్పుడు ఎటుపోయినావయ్యా?
సార్ మీరు
ఇప్పటిదాకా మాట్లాడినప్పుడు ఎటుపోయినావు సార్? చేతులు కట్టుకున్నావా?
ఏం చెప్తారు సార్?
వాళ్ళ భర్త ఓకే సరే అన్నాను కదా అరేంజ్ చేసింది.
న్యాయం అనేది ఇప్పుడు ఆమెకు ఆపరేషన్ సండే రోజు అయిందన్న,
ఇప్పుడు ఇద్దరు ముగ్గురు రాగానే మళ్ళీ ఎగెత్తాను.
వాళ్ళకి ఏం తెలుసు సార్? పల్లెటూరు నుండి వచ్చారు, వాళ్ళకి ఏం తెలుస్తుంది సార్?
ఇప్పుడు ప్రాణం మీద
వాళ్ళకి ఏం తెలుస్తుంది సార్?
ఇప్పటిదాకా మాట్లాడి పెద్ద మనిషి వచ్చి మాట్లాడిందంటే మీరు ఎప్పటిదాకా
తరలిస్తున్నారు.
పెద్ద మనిషి
లేరు.
ఏం
ఆయన బొమ్మలు
ఏమున్నది సార్? పెద్ద
పెద్ద మనిషి
చూసినా
మనిషి అందరూ
సార్? ఏం
మీరు మాట్లాడతారు.
అయిపోతుంది.
పెద్ద మనిషి మాట్లాడిండు?
పెద్ద మనిషి
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది? నీ ప్రాబ్లం ఏంది?
ఆమెకు అక్కడ ఏమన్నా జరిగితే ఎట్లా?
పోనీ అక్క, అంతవరకు నువ్వు ఇక్కడి నుంచి పోనీయవు అంతేనా?
ఆమెకు రాని సార్, సార్ అతను మీరు బెదిరిస్తే ఎట్లా?
చలో సార్ అతను మాట్లాడు, మాట్లాడు మాట్లాడు. బెదిరించు కాదమ్మా, పేషెంట్ ఆపత్తి ఉన్నది, నీకు కాదు ఆపది.
ఆ భయపడిస్తే ఎట్లా? మీ ప్రజల పక్షాన ఉండాలి, డాక్టర్ పక్షాన కాదు.
పేషెంట్ ఆపత్తి ఉన్నది, పేషెంట్ ఆపత్తి ఉన్నది ఇక్కడ.
ప్రజల పక్ష అవును, ఆపుతుంటే
రిఫరల్ ఎత్తలేదా? హైదరాబాద్ రిఫరల్ ఎత్తలేదా?
ప్రాణం మీదకి వచ్చాక
పానం మీదకి వచ్చినాక ఇప్పుడు మళ్ళీ
ఒక్క నిమిషం ఆగు,
పంపేయడం ఎందుకు సార్?
పంపిస్తారు.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఆగమ్మా.
ప్రాణం మీదకి వచ్చాక పంపేయడం ఎందుకు? ఫస్ట్ ఉండి చూసుకోవాలి కదా.
ఒకటి ఒక్కటి నేను చెప్పేది నువ్వు. కరోనా టైంలో బాగుంటే ఎక్కడికి వేలు?
ఎక్కడికి కరోనాకు దీన్ని కలపకండి మీరు.
గాంధీ హాస్పిటల్ వేలు. అక్కడ ఎంతమంది ప్రైవేట్ హాస్పిటల్ బతికిలా, గవర్నమెంట్ బతికిలా?
ఆ గాంధీలో మొత్తం మంది బతికొచ్చిర్రు, మొత్తం మంది బతికొచ్చిర్రు,
వందల మంది చనిపోయారు ఆడ.
గాంధీ హాస్పిటల్ బతికిలు.
మస్తు మంది చనిపోయారు.
ఏం మాట్లాడతాం తెలియకపోతే తెలుసుకొని మాట్లాడు. గౌట్ల బతికిలు, గౌట్ల బతికిలు.
ఏంటిది ఏంటి సార్?
ఇక్కడ లేకపోతే రిఫర్ చేస్తారట.
ఎక్కడ మీరు దానికి దీనికి లింకు కట్ట
ఎట్లా సార్ మీకు అన్ని తెలుసు.
ఇక్కడ ఫ్యాక్టరీ చెప్పేది చెప్తామా?
ఆమె పరిస్థితిని బట్టి మాట్లాడండి సార్, ఆమె పరిస్థితిని బట్టి మాట్లాడండి మీరు.
ఇక్కడ ఫ్యాక్టరీ, ఇక్కడ రిఫరల్ ఇస్తారు, హైదరాబాద్ రిఫరల్ ఇస్తారు.
మాలాంటి పేద పక్షాన మాట్లాడండి.
సరే మీరు మాట్లాడుకో, పర్లేదు. పేషెంట్ అయితే ఎక్కించు, మాట పంపి వాళ్ళకు, వాళ్ళు ఓకే అంటే సరే.
ఏ దేనికి దానికి సంబంధించుకోవడమేనా సార్?
పేషెంట్ వాళ్ళకు ఓకే అయితే ఎక్కిచ్చేసేయి, బయట వాళ్ళతో పని లేదు.
ఆలోచన చేయాలి.
ఏ బ్రదర్, పేషెంట్ వాళ్ళకు ఓకే అంటే వాళ్ళతో రాయించుకొని ఎక్కిచ్చేసే బండి, బయట వాళ్ళైనా మాట్లాడతారు.
బయట వాళ్ళతో ఏం పని ఉంటది? డాక్టర్ల పక్షాన ఉండాలా?
అంత సీన్ లేదమ్మా.
అదే సార్.
మా మా వాళ్ళకు కూడా మేము వెళ్ళడం చూపిస్తాను, చూపిస్తానా?
చూసాను సార్. ఓ మస్తు.
రికార్డు చూపియానా?